sriramanavami రోజున చేసే ప్రత్యేక ప్రసాదం bellam panakam ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో మనం చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు తురిమిన బెల్లం, వెయిట్లో వచ్చేసి 150 గ్రాముల బెల్లం వేసేసుకుని ఒక కప్పు నీళ్లు కూడా పోసేయండి. ఇలా కొంచెం నీళ్లు పోసేసి పక్కన పెట్టేస్తే బెల్లం త్వరగా కరుగుతుంది. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ ఉండండి, త్వరగా కరుగుతుంది బెల్లం. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు రోట్లో కానీ మిక్సీలో కానీ ఒక పెద్ద స్పూన్ను మిరియాలు, వెయిట్లో వచ్చేసి 5 గ్రాముల మిరియాలు, వీటితో పాటుగా 10 వరకు యాలకులు కూడా వేసేసి రెండు కలిపి దంచుకోవాలి. మీరు ఈ విధంగా రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. విడివిడిగా కంటే కూడా ఇలా కలిపి దంచుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు panakam చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకుని ఇందులో బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసుకోవాలి. నాలుకలు ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు ఇందులో 4 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు నీళ్లు పోసి నానబెట్టుకుని ఇంకొక 4 కప్పుల నీళ్లు పోస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్న మిరియాలు యాలకుల పొడి, 1 టీ స్పూన్ సొంటి పొడి, ఎండు అల్లం పొడి అంటారు కదా, మీ దగ్గర ఇది లేకపోతే అల్లంలో కొంచెం నీళ్లు పోసి దంచుకుని ఫిల్టర్ చేసుకుని ఆ నీళ్లు వేసుకోవచ్చు. అలాగే 1 లేదా 2 టీ స్పూన్ల నిమ్మరసం కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకుని 2 తులసాకులు కూడా, తులసి దళాలు కూడా వేసేసుకుంటే panakam రెడీ అయిపోతుంది. వీటితో పాటుగా నవమి రోజున చేసే ప్రత్యేక ప్రసాదాలు చలిమిడి, పచ్చి చలిమిడి, ఇంకా వడపప్పు, ఈ ప్రసాదాల తయారీ విధానం కావాలనుకుంటే మీకు పైన కనిపిస్తున్న వీడియో ప్లే బటన్ మీద క్లిక్ చేయండి, ఫుల్ వీడియో వచ్చేస్తుంది. Thank you.